ఒక ఇంట‌ర్నేష‌న‌ల్ స్టాండార్డ్ ఉన్న సినిమాని చూపించాలని అనుకుంటే హీరోలోంచి వైల్డ్ ఫైర్ని బయటికి లాగాలి. Sukumar ఇప్పుడు అలాంటి ప్రయత్నమే చేస్తున్నట్టుగా ఉంది. ఒక గంధపు చెక్కల స్మగ్లర్ జీవితంలో వివిధ దశలను అతడు తెరపై ఆవిష్కరించేందుకు పుష్ప ఫ్రాంచైజీని రన్ చేస్తున్నారు. పుష్ప కొనసాగింపుగా ఇప్పుడు Pushpa 2 చిత్రాన్ని Sukumar తెరకెక్కించి రిలీజ్ చేస్తున్నారు. డిసెంబర్ 5న ఈ చిత్రం పాన్ ఇండియా కేటగిరీలో అత్యంత భారీగా విడుదలకు సిద్ధం చేస్తున్నారు. నిన్న పూణేలో వ్యూహాత్మకంగా Pushpa 2 trailer ఈవెంట్ని ప్లాన్ చేయడం ద్వారా నార్త్లో ఫైర్ రాజేశారనే చెప్పాలి. ఢిల్లీ, ముంబై లాంటి ఎక్కువగా వినిపించే స్థలాల్లో కాకుండా పూణేలోని ఈ ఈవెంట్ని ప్లాన్ చేయడం వ్యూహాత్మకం. ఉత్తరాది మాస్ని, యూత్ని థియేటర్లకు రప్పించే ప్రణాళిక ఇదని భావించాలి. ఈ ఆదివారం సాయంత్రం మోస్ట్ అవైటెడ్ Pushpa 2 trailer విడుదలైంది. ట్రైలర్ ఆద్యంతం పుష్పరాజ్ గ్లిమ్స్ని ఎలివేట్ చేయడానికే Sukumar ప్రాధాన్యత ఇచ్చారు. ప్రతి ఫ్రేమ్లో పుష్పలోని వైల్డ్ ఫైర్ని పరిచయం చేశారు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అంటూ అతడి రేంజ్ను ఒక్క డైలాగ్తో చెప్పకనే చెప్పాడు. ఇక ట్రైలర్లోని విజువల్స్లో సెటప్ చూస్తుంటే నిజంగానే వీడు ఇంటర్నేషనల్ గంధపు చెక్కల స్మగ్లర్ అని అంగీకరించాలి. ఎవడు వీడు, వీడిలో తెలియని బాధ ఏదో ఉంది అంటూ జగ్గుబాయ్ పాత్రతో ట్రైలర్ని పరిచయం చేశాక గంధపు చెక్కల స్మగ్లర్ అడ్డాను భారీ సెటప్తో చూపించారు. ఎటు చూసినా స్మగ్లర్ల అరాచకాలు ఆగడాలే కనిపిస్తున్నాయి. పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది అంటూ బన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో తిరిగి వచ్చాడు ఫహద్ ఫాజిల్. ఫారెస్ట్ ఆఫీసర్ షెకావత్తో పుష్పరాజ్ వార్ ఎలా ఉంటుందో ఈ ట్రైలర్ ఆద్యంతం చూపించారు. సప్త సముద్రాలు దాటైనా తనకు దక్కవలసిన దాన్ని లాక్కుని వచ్చేవాడిగా పుష్పరాజ్ పాత్రను ఫుల్ ఫైర్తో చూపించారు. ఈ సినిమాలో విజువల్స్ ఎంత భీకర పోరాటాలతో మైమర్పించబోతున్నాయో ట్రైలర్ రివీల్ చేసింది. అడవులు, కొండల్లో భారీతనం నిండిన పోరాట సన్నివేశాలు పుష్పలో ఉన్నాయి. ఫారెస్ట్ ఆఫీసర్తో సిస్టంతో పుష్పరాజ్ పోరాటం ఏ లెవెల్లో ఉందో తెరపై చూడాలి అనిపించేంతగా ట్రైలర్లో అతడి పాత్రను ఎలివేట్ చేశారు. 7 కొండల మీద ఉన్న 7 సముద్రాలు దాటిల్లైనా పోయి తెచ్చుకునేదే పుష్పారా అంటూ ఒక్క డైలాగ్తో ఈ సినిమా థీమ్ని ఎలివేట్ చేశారు. ఆఫీసర్తో పుష్పరాజ్ వైల్డ్ పోరాటాలను ట్రైలర్ ఎలివేట్ చేసింది. ఇందులో పుష్పరాజ్గా అతడి విభిన్న గెటప్లు ఉత్కంఠతను కలిగిస్తున్నాయి. Pushpa 2 థియేటర్లో ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో కాస్త వేచి చూడాలి. ఈ చిత్రంలో పుష్పరాజ్ భార్య పాత్రలో రష్మిక మందన నటిస్తోంది. Sukumar దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని అత్యంత భారీగా నిర్మించింది. దేవిశ్రీ, తమన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. జనాల మధ్య చేసుకునే pre release events, trailer cultures అనేది నార్త్లో మెల్లగా కనుమరుగవుతోంది. ఈ తరుణంలో అల్లు అర్జున్ Pushpa 2తో అక్కడ ప్రకంపనలు సృష్టించేందుకు రెడీ అయ్యాడు. ఫ్యాన్స్ చేసే హడావుడికి భయపడి బాలీవుడ్ ఖాన్ త్రయం అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఈవెంట్స్ చేయడం మానేసి ఏళ్లు గడిచిపోయింది.
అయితే ఇప్పుడు పక్కా ప్లాన్తో బన్నీ ఆ రిస్క్ తీసుకునేందుకు సిద్ధమయ్యాడు. 7 నగరాల్లో సినిమాకు సంబంధించిన భారీ ఈవెంట్స్ను ప్లాన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అయితే పుష్పరాజ్ తన టార్గెట్ను డైరెక్ట్గా 1000 కోట్లకే పెట్టుకున్నాడు. కాబట్టి ఎక్కడా తగ్గకుండా దేశమంతా Pushpa 2 మేనియా నడిచేలా ప్రమోషన్స్ చేస్తున్నారు. అయితే బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు Pushpa 2 సినిమా హిందీలో ఎంత కలెక్ట్ చేస్తుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Pushpa 2 హడావిడి చూస్తుంటే ఖచ్చితంగా హిందీ మార్కెట్లో డామినేట్ చేసేలా కనిపిస్తున్నాడు. అయితే మొదటి రోజే ఆ డామినేషన్ స్టార్ట్ అవుతుందా, లేదంటే మెల్లగా టైం తీసుకొని ఇతర రికార్డులను అందుకుంటాడా అనేది చూడాలి. నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రమోషన్స్ విషయంలో అయితే అస్సలు తగ్గడం లేదు. 1000 కోట్ల నమ్మకంతోనే గ్రాండ్గా అత్యధిక థియేటర్స్లో విడుదల చేస్తున్నారు. మరి Pushpa 2 ఆ నమ్మకాన్ని ఏ స్థాయిలో నిలబడుతుందో చూద్దాం.
पुष्पा को फ्लावर समझे क्या? फ्लावर नहीं, अब वाइल्ड फायर हमें। पुष्पा को फ्लावर समझे क्या? फ्लावर नहीं। Thank you.